బంగారు. దగ్గరికి రండి.
సాత్విక నా వార్డు పద్దెనిమిది వార్డులో టెన్ బై టెన్ ర్యాంకు సాధించినందుకు ఆమె నా బంగారు తల్లికి ఆ దేవుడు ఆయురారోగ్యాలతో దేవుని ఆశీస్సులు ఎప్పుడూ ఎల్లవేళలా ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. అదేవిధంగా నా వార్డులో పద్దెనిమిది వార్డులో ఇప్పటిదాకా ఎవరు ఈ ర్యాంక్ సాధించలే. ఆమె ర్యాంకు సాధించినందుకు ప్రత్యేక అభినందనలు తెలుపుతూ ఆ తల్లిదండ్రులు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. నా కూతురు టెన్ బై టెన్ ర్యాంక్ సాధించినందుకు తల్లిదండ్రులు కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అదేవిధంగా నేను కూడా ఫీల్ అవుతున్నా. అదేవిధంగా ప్రతి తల్లిదండ్రులు ఈమెని స్ఫూర్తి తీసుకొని ప్రతి పిల్లల్ని మంచిగా చదివించాలి, పెద్ద ఎత్తున ముందుకు పోవాలని పిల్లల్ని ప్రతి ఒక్కరూ చెప్పాలని ఆ భగవంతుని కోరుకుంటూ తల్లిదండ్రులకు కూడా కోరుకుంటున్నాను. అదేవిధంగా తల్లి, బంగారు తల్లి, నువ్వు టెన్ బై టెన్ ర్యాంక్ సాధించి ఇప్పుడే కాదు ముందు ముందుగా పెద్ద చదువులు సాధించి నువ్వు కలెక్టర్.
సాత్విక. మా తల్లిదండ్రుల పేరు శంకర్, జయశ్రీ. వాళ్ళు నన్ను చదివించినందుకు చాలా thanks. నేను గురుకుల పాఠశాలలో ఫిఫ్త్ నుంచి చదువుకున్నాను. చాలా దూరంగా ఉండి ఫిఫ్త్ నుంచి టెన్త్ వరకు అక్కడనే చదువుకొని ఇప్పుడు టెన్ జీబీ రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. నాకు ఇలా.